కృష్ణాపురం అనే చిన్న గ్రామం. అందమైన పొలాలు, చెరువు, మట్టి రహదారులు, సాయంత్రం వేళ పిల్లల కేరింతలు. గ్రామం మొత్తం ప్రశాంతం. ఆ గ్రామంలో రాము అనే ఒక తెలివైన బాలుడు ఉంటాడు. రాము చిన్నవాడు, కానీ హృదయం మాత్రం పెద్దది. ఎవరైనా సహాయం అడిగితే మొదటగా పరిగెత్తేది రామే. ఒకరోజు అతను తన తాతయ్య పాత కట్టెల బండిని శుభ్రం చేసి దానికి రంగులు వేసి మడుగుల మాయ బండి అని పేరు పెడతాడు. గ్రామంలో ఎవరి సరుకైనా కష్టమైన రహదారుల్లో తీసుకెళ్లగలడు. ఒక రాత్రి గ్రామం చివర ఉన్న మడుగు దగ్గర అదే బండి తానే తానుగా కదిలిందని ఎవరో చూసినట్టు చెబుతారు. పిల్లలు భయపడతారు. వాళ్ళు రాము దగ్గరికి వస్తారు. పిల్లలు, నీ బండికి భూతం ఉందంట అని అంటారు. అప్పుడు రాము నవ్వి, దాని లోపల ఏం పాతి పెట్టారో తెలుసుకుంటే సరిపోతుంది అంటాడు. అతడు సాహసం చేసి బండి ఉన్న దాని దగ్గరికి వెళ్తాడు. గాలి ఒక్కసారిగా బలంగా వీస్తుంది. బండి నెమ్మదిగా ముందు వెనక్కు కదులుతుంది. చిన్న చెక్క పెట్టె పడిపోతుంది. రాము దాన్ని తీసి చూస్తాడు. అందులో ఒక పాత గంట ఉంటుంది. వాళ్ళు దాన్ని కొడతారు. అప్పుడు బండి ముందుకు కదులుతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. రాము వారి తాతయ్య వచ్చి నవ్వుతాడు. అది భూతం కాదు పిల్లలు, మీ తాతగారు చిన్నప్పుడే ఇదే బండితో మడుగుల్లో చిక్కుకున్న వాళ్ళని రక్షణ చేసేవారు. ఈ గంట కొడితే బండి ఎలా ఉన్నా ముందుకు కదిలేలా ఒక పాత యంత్రం వేసేవారు అని చెప్తాడు. పిల్లలందరూ కలిసి నవ్వుతారు. ఆ రోజు నుంచి రాము అతని మాయ బండి పొద్దున్నే పాలు, సాయంత్రం కూరగాయలు, పండుగ రోజు పూలు ఫలాలు, గ్రామానికి కావలసిన ప్రతిదాన్ని ఈ మాయబండి తీసుకువెళ్ళేది.